అరే లే light.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటాను. అబ్బా ఎటు తిరుగుతాను?
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పు.
Hi friends.
3 రోజులు 4 రోజులు అవుతుంది. ఎన్ని రోజులు?
3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వీడియో పెట్టలేదన్నమాట.
ఇక కొంచెం చిన్న డిస్టర్బెన్స్లో ఉన్నామన్నమాట. ఇంకా ఆ డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు వీడియోలు చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఇంకా ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే almost second day third day ఇక అట్నే అయిపోతూ ఉన్నాయి. ఎందుకో ఇంకా మంచిగా చిన్న చిన్న బాధలు ఉంటాయి కదా, ఇక అవి అన్నీ చెప్పుకోలేం కదా. ప్రస్తుతానికైతే మీరు హ్యాపీగా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి హ్యాపీనెస్లో కొంచెం మంచిగా ఉన్నా లేకపోయినా వీడియోస్ తీసి పెట్టాలి కాబట్టి ఇవి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాం అన్నమాట. మళ్ళీ ఇవాళ స్టార్ట్ చేస్తే మళ్ళీ స్టార్ట్ చేసి ఇస్తే సరిగ్గా మళ్ళీ కంటిన్యూ వీడియోస్ చేస్తుంది. నేను చేయకపోయినా నాకంటే ఏదో ఇబ్బంది ఉండి బాధ అనిపించి నేను ఏదైనా వీడియోలు చేయకపోయినా కూడా తను చేయమంటే తను కూడా చేయట్లేదు. ఎందుకనంటే తనకి ఇంట్రెస్ట్ రావట్లేదు. నేను బాధలో ఉన్నా చూసి తను కూడా వీడియోలు ఎట్లా చేసి పెడతా నేను అనేది అట్లా అనుకొని ఇంకా వీడియోలకు ముహూర్తం అయితే రాలేదన్నమాట ఇన్ని రోజులు. ఎనీవే సారీ అండి, విషయం చెప్పడం మర్చిపోయా. అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్ అండి.
హ్యాపీ న్యూ ఇయర్ అండి. డిలేటెడ్ అంటే ఆ రోజు కూడా కొంచెం అప్సెట్లోనే ఉన్నామన్నమాట. ఎందుకంటే మాకు ఫెస్టివల్ లేదు ఈ ఇయర్ అయితే.
ఈసారి ఏ పండుగలు కూడా లేవన్నమాట. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ చాలామంది ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసే వాళ్ళకైతే తెలుసు, లాస్ట్ ఇయర్ సరిత ఎట్లాంటి ముగ్గులు వేసింది ఏందనేది అయితే చాలామంది చూసి అయితే
ప్రతి ఒక్కటి కూడా వ్లాగ్ తీసిన ఫ్రెండ్స్, ఇక మస్తు తీసిన.
ఈసారి కూడా అను గుర్తు చేసింది అన్నమాట. పోయినసారి ఇట్లా ఈ టైంకే కదా మనం ఛానల్ పెట్టింది, ఈ టైంకే కదా మనం వీడియోలు చేసింది, ఈసారి వీడియోలు లేవు అని అంటే ఇంకా నాన్నకి అట్లా అయిపోయింది కదా ఆ పరిస్థితిలో ఇక ఈసారి లేవన్నమాట. ఇంకా అట్లా అనుకునే వీడియోలు చేయలేదు, అట్లా ఆగిపోయినాం. ఇంకా ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తాను మళ్ళీ వీడియోస్ అయితే. ఇంకొంతమంది అయితే అడగొచ్చు కానీ అడగలేకపోతారు ఇక వాళ్ళు ఏ ప్రాబ్లంలో ఉన్నారులే అని. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు వీడియోస్ పెట్టట్లేదు ఏంది, వీడియోస్ రావట్లేవు అన్నట్టుగా. పర్లేదు. ఇప్పుడైతే గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కూర వండుతా అనుకుంటా టీ పెట్టింది, సాయంత్రం పూట టీ పెట్టి టీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
టీ అయితే మసులుతుంది ఫ్రెండ్స్, అప్పుడే అయిపోయింది.
అయిపోయినాక టీ అయిపోయినాక గ్యాస్ అయిపోయింది అన్నమాట. ఇంకా
వంకాయలు అయితే చెట్లకున్న తెంపి పెట్టిన.
కూర వండుదాం అన్నట్టుగా అయితే ఇగో ఈ వంకాయలు తెంపుకొచ్చింది. ఇది తెంపుకొచ్చి కూర వండుదాం అన్నట్టుగా తెంపుకొచ్చింది. ఈలోపు టీ అయింది, బంద్ చేస్తా అనుకుంటూ వస్తుంది, గ్యాస్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే పోయి గ్యాస్ అయితే నింపించుకొని రావాలి అన్నమాట.
ఏం చేస్తున్నావు? అది నొక్కకు బటన్ అది.
వద్దమ్మా, బ్లూటూత్ ఆన్ అయిపోతుంది అది ఒత్తితే. ఇంకా ఇది ఆన్ చేస్తుంది అన్నమాట. ఇంకా సెల్ఫీ స్టిక్ విత్ ట్రైప్యాడ్ ఇది ఉంది కదా, ఈ బ్లూటూత్ ఇది సంబంధించింది అయితే యాడ్ చేస్తుంది. కనపడుతుంది బిడ్డ ఇందులో. చెల్లేది
టీవీలో
ఓకే, ఇప్పుడైతే ఇది గ్యాస్ అయితే పోయి నింపించుకొని రావాలన్నమాట. ఇంకా పరిస్థితులు కొంచెం మనీ పర్పస్ కూడా కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తప్పదు. ఎందుకనంటే ఇంకా మధ్యలో రాలేదు కదా, చాలా రోజులు డ్యూటీకి వెళ్ళలేదు కదా. ఇక ఒక్కసారి నేను 10-15 రోజులు ఇంకా డ్యూటీకి అట్లా వెళ్ళలేదంటే నాకు దగ్గర దగ్గర ఒక 2-3 మంత్స్కి ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట. ఎట్లా అంటే ఇది రెండోసారి. అప్పుడేమో ఈవెంట్స్ అప్పుడు 20 రోజులు లీవ్ పెట్టి ప్రిపేర్ అయ్యి ఈవెంట్స్ అటెండ్ అయ్యి అట్లా లీవ్ పెట్టడం వల్ల నాకు ఆ 3 మంత్స్ దాకా నేను కోలుకోలేకపోయాను అన్నమాట.
ఏ లైటర్ వద్దు,
ఎందుకంటే బయట ఈఎంఐలు కట్టుడు, అక్కడ ఇక్కడ ఇచ్చుడు, ఇంటికి కిరాయి కట్టుకున్నాడు, అట్లా ఇప్పుడు మళ్ళీ ఫేస్ చేయాల్సి వస్తుంది.
లైటర్ నీది పక్క పెట్టరా.
ఎనీవే నేనైతే ఇప్పుడు బయటికి పోయి అయితే గ్యాస్ అయితే నింపించుకొని రావాలి. ఎందుకనంటే కూర కాలేదు. ఇంకా
కూర అయితే పొద్దున తోటకూర వండిన ఫ్రెండ్స్, ఇక అదైతే కొంచెం ఉంది, అన్నం కూడా ఉంది. ఇక పిల్లలు అయితే ఇప్పుడు గ్యాస్ నింపించుకొచ్చేంతసేపు ఒకవేళ ఆకలి అయితే ఇప్పుడైతే అది తింటారు అనమాట.
డాడ్, నువ్వు నాకు పని చేసి పెట్టాలా?
ఏంది
ఏంది బిడ్డ?
బుక్కులో అతికియాల, బుక్కులో అతుకు పెట్టాల.
దానికి ఏమో డ్రాయింగ్స్ అదేంది పిక్చర్స్ బొమ్మలు కావాలట.
పిక్చర్సా?
ఇవి పట్టుకురావాలా అట్నే.
ఏంటి అవి?
Mosquitoes
Mosquitoes and
and
అంతే ఇక అవే ఇక.
చీమ. ఓకే, నాకు ఇప్పుడు ఏడ కుదురుతుంది మరి? ఇంకా రేపు డ్యూటీకి వచ్చేటప్పుడు పట్టుకొస్తానమ్మా.
ఏంటిది
ఫస్ట్ షిఫ్ట్ కదా, మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాగా.
ఇప్పుడు రేపు అతుకు పెట్టాలా?
వచ్చేటప్పుడు చెల్లకు నోట్స్ తెచ్చిన చూసినావా, అవి అట్లా పట్టుకొని వచ్చేస్తా.
రేపు అతుకు పెట్టాలా అమ్మ?
అంటే అంత అర్జెంట్ అయితే ఏం కాదు, అది అతుకు పెట్టాలి అంతే కదా, అంతేగా. రేపు డ్యూటీ పోయి వచ్చేటప్పుడు నేను పట్టుకొని వస్తాను, ఓకేనా? అన్నం అవుతుంది అంటుంది, మరి కూర ఇప్పుడు ఎట్లా మరి రేపు నింపిస్తే అయిపోతుంది గ్యాస్, ఇప్పుడు పోవాలన్నా?
కూర అయితే అబ్బా రేపు నీ ఫస్ట్ షిఫ్ట్ మరి.
అదే మధ్యాహ్నం వచ్చిన తర్వాత. ఓహో ఓకే, మళ్ళీ రేపు మార్నింగ్ ఉండాలి కదా, మర్చిపోయినా నేను.
అంటే వండవు ఏం తినాలా మరి, ఏంది కథ?
మేము ఉట్టిగా పోవాలా? తినకుండా పోవాలా మేము స్కూల్కి?
నేను అట్లా అనట్లేదు బిడ్డ, మర్చిపోయినా నేను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక TV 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 బాగా ఇగో చూపిస్తాం, మళ్ళీ నన్ను చూపించలే డాడీ అంటది.
రిచమ్మ అయితే టీవీలోనే మునిగిపోయింది ఇక TV.
రిచ్చమ్మా, ఓ రిచ్చు, హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్,
విషయం చెప్పవా? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పవా అందరికీ?
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఎన్ని రోజులు అవుతుంది మనం వీడియో చేయక?
4 రోజులు,
3-4 డేస్ అవుతుంది వీడియో చేయక.
4 డేస్.
4 డేస్ కదా. నేను వీడియో చేయకుండా ఉండేసరికి మమ్మీ నువ్వు చేస్తేనే అందరం కలిసి చేద్దామని నాకు లింక్ పెట్టుకొని ఉండే, అందుకే ఇన్ని రోజులు వీడియో చేయలేదన్నమాట. ఓకే, లేట్ అవుతుంది, మళ్ళీ ఇంకా బట్ట కూడా కట్టేస్తాను. నేను పెడతాను ఆ బట్ట కాదు, ఇటు మంచిగా దిగట్లేదు, అందుకే టైట్గా పోవాలి.
అవునా?
నేను పెడతలేరు, మీకు పెట్టరాదు అది.
అయిపోయిందిలే ఇక.
అమ్మా.
రైట్. ఆగమ్మ.
రైట్.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఏ వీడియో తీసినా పర్లేదు, మాకైతే సపోర్ట్ చేసే వాళ్ళు అయితే సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. కాకపోతే కొత్తగా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ రావాలని ఏదో ట్రై చేస్తూ ఉన్నాం. కాకపోతే మన వీడియోస్ అనేది ఎక్కువ బయటికి పోవడానికి అయితే ఛాన్సెస్ అయితే లేవు అన్నమాట. ఈ సెల్ఫీ వీడియో చేయాలి అని అంటే ఫ్రంట్ కెమెరా తోటి నాకు ఇదే ఇబ్బంది అన్నమాట. చేయి పట్టుకొని పట్టుకొని అయితే గుంజుతూ ఉంటుంది. అందుకే నేను ఎక్కువ వీడియో ముందుకు నేను రాను, సరితేనే వీడియో ముందు పెట్టి నేను బ్యాక్ సైడ్ ఉంటాను అన్నమాట. ఇవాళ ఎందుకో ఫస్ట్ 3 రోజుల తర్వాత వీడియో చేస్తాను కాబట్టి ఇద్దరం కనపడాలి, ఇద్దరం కనపడితేనే అసలు ఎందుకు చేయలేదు వీడియో ఏందనేది వాళ్ళ క్లారిటీ చెప్పాలి అన్నట్టుగా అంటేనే ఇప్పుడు సెల్ఫీ వీడియో ఆన్ చేసి అయితే ఈరోజు అయితే వీడియో చేస్తాను అన్నమాట. నేనైతే పోయి అయితే గ్యాస్ నింపించుకొస్తా. నా గ్యాస్ నింపించుకొచ్చిన తర్వాత ఏం కర్రీ వండుతుంది ఏందనేది అయితే కంటిన్యూ అయితే చేద్దాం అనుకుంటాను. ఓకేనా? వస్తాను బయటికి. చలి ఎట్ట పెడతాను తెలుసా?
సెట్ చేసుకుంటా
చలి పక్కా పెట్టు, మొద్దును పట్టుకొని మన పట్టుకొని ఎట్ట పోతావు గ్యాస్ మొద్దుని?
నేను.
అంటే మొద్దు అంటాం ఫ్రెండ్స్ మేమైతే.
నేను పట్టుకుంటా పట్టుకుంటా, నేను కింద పడకుండా అందుకని.
కొంతమంది అప్పుడు కూడా కామెంట్ పెట్టిర్రు, మొద్దు అని అనొద్దు సిలిండర్ అని అనొచ్చు కదా అంటే
సిలిండర్ అంటారు, గ్యాస్ బండ అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు. ఇక ఇవన్నీ ఒక్కో ఏరియాలో ఒక్కో లాంగ్వేజ్ అన్నమాట.
మేమైతే మొద్దు అంటాం అనమాట. ఎవరి లాంగ్వేజ్ వాళ్ళది, అట్లనే అలవాటు అయింది ఇక.
నేను పట్టుకొని కూర్చుంటా అందుకనే.
ఏందది ఏమనుకుంటాను పట్టుకొని కూర్చుంటాను నేను.
మన సబ్స్క్రైబర్స్ మా వీధి వాడ అంటే మొత్తం చూపెట్టమని చెప్పారు.
మీ చుట్టుపక్కల ఏరియా అయితే ఒకసారి చూపియండి, అంటే గుడి బడి అట్లాంటివి ఏమైనా ఉంటే చూపియండి అని అంటారు. అట్లాంటి చూపించే అంత టైం దొరుకుంటే మాత్రం నేను డెఫినెట్గా వీడియోలు చేసేవాడిని. ఇట్లా ఇంట్లో తీయకపోదును. ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళే ఎక్కువ వీడియోలు తీయడానికి ట్రై చేస్తూ ఉన్నా.
అటు డ్యూటీ ఇటు వీడియోలు ఇక అంతా చూసుకోవాల్సి అంటే ఇక ఇబ్బందే కదా ఫ్రెండ్స్.
కాకపోతే
ఇక ఎవరికైనా అంటే డ్యూటీ అది అటు మెయిన్ కదా మనకి. ఏంది ఏమంటారు <laughs> మెయిన్ ఇక అదే బతుకు తెరువు అదే కదా ఫ్రెండ్స్, అందుకని దాన్ని కంటిన్యూ చేయాల్సి వస్తుంది.
బతుకుదేరు మెయిన్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బయటికి పోయి వచ్చుడు అని అంటే లేట్ అవుతుంది అనుకుంటా. ప్రస్తుతానికైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేద్దాం.
సరే
ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. కొంచెం
ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. కామెంట్స్ కూడా ఎక్కువ రావట్లేదు, కామెంట్ కూడా చేయండి. చాలామంది రెగ్యులర్గా చూసే వాళ్ళు కూడా కామెంట్ చేయట్లేదు. కొంచెం అంటే అనిపిస్తుంది నాకు కూడా, ఏంది కామెంట్ చేయట్లేదు, చూడట్లేదు ఏంది, మా వీడియోలు నచ్చట్లేదు ఏంది అనేసి అనిపిస్తుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.
నచ్చదు అనేది అయితే ఏం లేదు, నచ్చుతున్నాయి కాబట్టి ఎన్ని వ్యూస్ వస్తూ ఉన్నాయి. అంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు చూస్తూ ఉన్నారు, మనల్ని ద్వేషించే వాళ్ళు చూస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా సక్సెస్ కావాలి అందరిలానే, వీళ్ళు కూడా కొంచెం ఇంకా పై స్థాయికి రావాలని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ తీరుగా అయితే వ్యూస్ వస్తాయి నేనైతే అనుకుంటాను.
ఇంకో విషయం చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇగో అంటే ఇప్పుడు సెల్ఫీ అంటే ఇట్లా పెట్టి తీస్తుండు కదా వ్లాగు, ఇట్లా పెట్టి తీసినప్పుడల్లా మాకు ఒక ఇబ్బంది ఫ్రెండ్స్ చెప్పాలంటే. ఎందుకంటే నేనేమో హైట్ తక్కువ ఉంటా, మా ఆయనేమో హైట్ పొడుగుంటాడు కాబట్టి అంటే హైట్ కవర్ చేయడానికి చాలా ఇబ్బంది పడతాడు. ఇప్పుడు కూడా ఇబ్బంది పడతాడు.
నేను ఇట్లా ఇట్లా అంటా ఉంటా, ఏమేమో మిస్ అవుతుంది, మళ్ళీ రావాలి, మళ్ళీ వచ్చి ఇట్లా తీయాలి.
అందుకే ఇబ్బంది అవుతూ ఉంటుంది కొద్దిగా. అందుకని సెల్ఫీ అంటే ఇట్లా అయితే ఫ్రంట్ క్యామ్ పెట్టయితే తీయడానికి కొద్దిగా అంగీకరించాడు అనమాట మా ఆయన అయితే.
అందుకే నేను చెప్పట్లే ఎక్కువ, నేనైతే వీడియో ముందుకైతే నేను రానన్నమాట.
ఎక్కువ బ్యాక్
ఇంకా ఇప్పటి నుంచి అయితే వీడియో ముందుకైతే కంపల్సరీ అయితే వద్దాం అనుకుంటాను. ఎందుకనంటే ఆ తీరుగానైనా కొంచెం వీడియోస్ అనేది వైరల్ అయ్యి కొంచెం వ్యూస్ వస్తాయేమో అని అనుకుంటా ఉన్నా. మేబీ అందరికి అనిపించవచ్చు మా వీడియోలు మంచిగా ఉన్నాయి కానీ ఎందుకు వ్యూస్ రావట్లేదు, అందరి వీడియోలు మా వీడియోల కంటే ఏం బాగాలేవు అన్నట్టుగా వేరే వాళ్ళ వీడియోలు కూడా చూస్తూనే ఉన్నా నేను. మనలానే ఉన్నాయి వాళ్ళే కూడా, కాకపోతే వ్యూస్ అనేది వస్తున్నాయి. కాకపోతే సెట్టింగ్స్ ప్రాబ్లమా ఏందనేది చూస్తే అట్లేం లేదు, అంతా ఓకే ఉంది.
అంటే ఫ్యామిలీ ఇక పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళకైతే.
కాకపోతే ఇంకా మాకు కొంచెం టైం పడుతుంది అనేది అయితే అర్థమైందన్నమాట. దేవుడు అంత ఈజీగా అదృష్టాన్ని అంత తొందరగా సక్సెస్ని ఎవరికైతే ఇవ్వట్లేడు. ఓకే, మాకు కూడా ఒకానొక రోజు వస్తుందని మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ రోజు వచ్చినప్పుడే హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇప్పుడు కూడా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఎన్ని వ్యూస్ వచ్చినా ఎంత ఏదో వచ్చినా కానీ పేమెంట్ అయితే తీసుకుంటా ఉన్నాం. ఇట్లాంటి పేమెంట్ రాని వాళ్ళు కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా నయం మనకు కొద్ది గొప్ప అయినా వస్తున్నాయి. హ్యాపీ అండి ఇంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు. ఇకపై కూడా ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది అయితే మన వీడియోస్ చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇంతమంది ఫ్యామిలీ ఉన్నారన్న ధైర్యం అనేది మాకు వస్తుందన్న ఒక చిన్న నమ్మకం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Bye friends.
Bye friends.
Bye friends.
అట్లా చూస్తాను ఎందుకు, నేను ఇట్లా కంటిన్యూ చెప్తా అంటే నా పెద్ద బిడ్డ అయితే నాకెళ్ళే చూస్తుంది. ఓకే బాయ్ అండి.